పద్నాలుగు అదే, పంతొమ్మిది అదే, ఇరవై నాలుగు అదే. గెలవడానికి అదే కారణమైంది, ఓడడానికి అదే కారణమైంది, మళ్ళీ గెలవడానికి అదే కారణమైంది. కానీ దీని మీద సృష్టించిన ఆశలు అంత సులభం కాదు.
అదే.
ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే పేరాశ కలిగినటువంటి కుటుంబంలో ఉండే వ్యవహారం. ఒకడు భర్త రాత్రి పగలు కష్టపడతాడు, వాడికి నెలకు ఒక పాతిక వేలు యాభై వేలు జీతం వస్తుంది. ఆ డబ్బులతో ఇంటి ఖర్చులు పోను ఒక ఐదు వేలు పదివేల రూపాయలతోనో అంత ఒక గ్రాము బంగారం తెస్తా. ఆ తెచ్చాళ్ళే ఒక గ్రాము ఏముంది, ఈ ఇట్ట లెక్కేస్తే నేను మొత్తం ఒక పది గ్రాములు పాతి గ్రాములు వేయాలంటే పదేళ్ళు పట్టాలి, పది నెలలు పట్టాలి, పదిహేను నెలలు పెట్టాలి. ఎప్పుడు అలంకరించుకోవాలి నేను, ఏం చేయాలి, చేతకాని మొగుడు వచ్చాడు అంటది పది మంది దగ్గర.
హ్మ్. అదే ఎంత పెట్టినా అంతే. హ్మ్.
అంతే, నువ్వు ఎంత పెట్టినా గ్రామైనా రెండు గ్రాములైనా ఇదే ఉంటుంది.
హ్మ్.
ఎవరో బాగా ఉన్నవాళ్ళతో పోల్చుకుంటుంది. అది ఒక భార్య చుట్టూతా ఉన్న నగలతో పోల్చుకుంటున్నప్పుడు, చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ పట్టు చీరలతో పోల్చుకుంటున్నప్పుడు, యాక్ట్ నేను వాళ్ళందరికంటే మంచి అందమైనటువంటి చీరలు ఇస్తాను నీకు, వాళ్ళందరి దగ్గర లేని నగలన్నీ నీకు ఇస్తానని చెప్పి పెళ్లి చేసుకున్నాడు అనుకోండి ఎవడన్నా, అప్పుడు ఏమైపోతుంది, ఆ భార్యతో పాటు బంధువులందరికీ ఎక్స్పెక్టేషన్ పెరిగిపోతుంది.
అంతే. హ్మ్. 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 అవును. కరెక్టే.
అది అమలు కాకపోతే ఏమైపోతుంది, ఆ అబ్బాయి చెప్పాడండి ఆరంభ సూర్యుడు పిట్టల ద్వారా ఇట్లా మాట్లాడతారు.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
ఇది ఇప్పుడు ఇక్కడ సమస్య వీళ్ళకి.
హ్మ్. <chuckles> హ్మ్.
అతిగా చూపించేశారు.
అవును.
ఈ అతిలో పదో వంతు కూడా పూర్తి కాదు అక్కడ. అట్లనే ఆగిపోదు.
హ్మ్.
అమరావతి ప్రాంత వాసికి ఇది డెవలప్ కావాలని కోరుకుంటాను, కానీ అత్యంత వేగంగా అయిపోతుంది.
హ్మ్. అవును. అవును.